Hi friends, welcome to Amma allrounder. నేను లావణ్య. ఈరోజు మీకు మేము పెంచుకున్న చిన్న చిన్న పూల మొక్కలను, అలానే మేము పండించిన కూరగాయలు, పండించడం అంటే పొలంలో కాదు, ఇంటి పక్కనే వేసుకున్న కూరగాయలను చూపిస్తాం. చూడండి, ఇవైతే పూల మొక్కలు. స్టార్టింగ్ మా ఇంటి ఎంట్రన్స్కి ప్రహరీ గోడకి ఫస్ట్ స్టార్టింగ్ గేటు ముందు ఇలా పూల మొక్కలు ఉంటాయి. చిన్న ప్లేస్ ఉంటే దాన్ని ఇలా పూల మొక్కలు వేసాను. ఇవైతే చూడండి ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇవైతే దేవుడికి పెడతాము. అవైతే 2 మొక్కలు, కనకాంబరం మొక్కలు 3 వేసాను. అవి రీసెంట్గానే వేసాను, అందుకే పెద్దగా అవ్వలేదు. 1 వీక్ నుండి కంటిన్యూస్గా వర్షం పడుతుంది. నేలంతా బాగా మెత్తగా ఉంటుంది కదా అని చెప్పేసి బొరుకు పట్టుకొని ఆ మొక్కల చుట్టూ గొప్పు తవ్వుతున్నాను. చూడండి, ఇవి వచ్చేసి ఇంటి పక్కనే మిరప మొక్కలు వేశారు మామయ్య. ఇవి మొన్న మొన్న వేశారు, ఇంకా చిన్న చిన్న మొక్కల్లా ఉన్నాయి. ఇవైతే 3 మొక్కలు వేశారు. ఇది ఒక్క మొక్క సరిగ్గా నాటినా సరే చాలా పెద్ద మొక్క అవుతుంది. అలానే చాలా ఎక్కువ మిరపకాయలు కాస్తుందండి. ఇది మామూలు మిరప చెట్లు కాదు ఇవి. ఇవైతే ఏ మిరప మొక్కలు ఏంటంటే చీమ మిరపకాయలు అంటారు కదా, ఆ మిరప మొక్కలు. ఒకటి ఇది మూడిట్లో 1 2 బ్రతికినా చాలా ఎక్కువ కాస్తాయి, అందుకోసమని వేశారు. ఇది వచ్చేసి తులసి మొక్క. ఈ ఆకులు తినటానికి అది బాగుంటుంది కదా అని చెప్పేసి సైడ్ కాసి ఇలా వేశారు. వాడటానికి తినటానికి అవి బాగుంటాయి కదని వేశారు. ఎలాగ వర్షం పడింది కదా అని అన్నిటికీ ఇలా గొప్పు తవ్వుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి అగుండి కనిపిస్తుంది కదా, అదైతే మందార చెట్టు. మందార చెట్టు నేనే వేసానండి. ఇది బాగా పువ్వులు కాస్తుంది. ప్రజెంట్ అయితే మార్నింగే పూలన్నీ తెంపేసాము, దేవుడికి పెట్టడం కోసమని పూలన్నీ తెంపేసాము. నాకు అప్పటికి ఐడియా లేదు, లేదంటే ఎలా వీడియో తీస్తానన్న ఐడియా ఉంటే పూలు తెంపకుండా ఉంచుదును, కానీ తెంపేసాను. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు, చాలా పెద్ద చెట్టు అండి. ఇది ఉడిచి 5 years అవుతుంది. ఇది వచ్చేసి బొప్పాయి. మా ఇంటి దగ్గరలో మ్యాక్సిమం 5-6 బొప్పాయి చెట్లు ఉన్నాయి. నేనైతే ఇగోండి పక్కనే ఉండే బొప్పాయి చెట్టు చూపిస్తున్నాను. ఇది చిన్న చెట్టు అయినా సరే కాయలు కాసేస్తుంది, అందుకోసమని ప్రత్యేకంగా దీన్ని చూపించడం. చిన్న చెట్టు చూడండి, నా హైట్కి మరి కాస్త పైకి ఉంది. ఇలా నించొని తెంపేసుకోవచ్చు, అప్పుడే కాయలు కాస్తుంది, అందుకనే చూపించాను. దీనికి కూడా ఇలా గొప్పు తవ్వుతున్నాను. చూడండి, ఇలా మొక్కలకి ఇలా బొరుకు పెట్టుకొని గొప్పు తవ్వటం వల్ల అవి ఇంకా ఏపుగా ఎదుగుతాయి. పూల మొక్కలు అయితే బాగా పూలు కాస్తాయి. అదే ఏమైనా కూరగాయ మొక్కలు అయితే బాగా కూరగాయలు అవి పండుతాయి అన్నమాట. అందుకే ఇలా గొప్పు 1 మంత్కి ఇలా గొప్పు తవ్వటం చాలా మంచిది మొక్కలకైతే.
చూడండి, ఈ బొప్పాయి మొక్క అయితే ఇది పాడైపోయింది, చివరి ఇరిగిపోయింది. అందుకోసం తీసేద్దామని చెప్పేసి పక్కన ఉంచేసాం. అయినా ఇవి వచ్చి చూడండి, 10-15 వరకు ఉంటాయండి ఇలా కరివేపాకు మొక్కలు. ఇది కూడా ఇంటి పక్కనే ఉంటాయి. మాకు పొలంలో చాలా కరివేపాకు మొక్కలు ఉన్నాయి, కానీ ఇంటి పక్కనే ఉన్నాయి కదా ఈ మొక్కలు అని చెప్పేసి వీటిని ఎలా శుభ్రం చేసి కరివేపాకు వాడతాము. ఇవి వచ్చేసి దగ్గర 10-15 వరకు ఉంటాయి. ఎలాగా ఉంచాం కదా, వీటికి కూడా ఎలా గొప్పు తవ్వుతున్నాను. మొన్న అత్తయ్య వచ్చి ఇందులో ఉండే కలుపు మొత్తం తీసేసింది. నేను మాత్రం ఇలా 1 వీక్ నుండి వర్షం కదా, నేల ఎలాగా మెత్తగా ఉంటుందని చెప్పేసి ఇలా బొరుగు పట్టుకొని మొక్కల చుట్టూ ఇలా గొప్పు తవ్వుతున్నాను. మీరైతే ఏమంటారో తెలీదు, ఇలా బొరుగు పట్టుకొని ఇలా మొక్కల చుట్టూ చేయటాన్ని మేమైతే గొప్పు తవ్వటం అని చెప్తాము. ఇదండి. ఇది చూస్తే మా ఇంటి ముందునే మా కలం చుట్టూ ఇలాగ అరటి మొక్కలు ఉంటాయి. బొప్పాయి చెట్టు చూడండి, ఇక్కడ బొప్పాయి చెట్టు ఉంది. ఇంటి కలం చుట్టూ కూడా ఇలా అరటి మొక్కలు వేసాము. ఇవి వచ్చేసి ఒక 15-20 వరకు అరటి మొక్కలు ఉంటాయి. ఈ కలం చుట్టూ కూడా వేసాము. ఇది వచ్చేసి మామిడి మొక్క. ఇది ఇంకా చిన్నదే, 1 ఇయర్ అవుతుంది వేసి. ఇది వచ్చేసి పూత 1 ఇయర్ అవుతుంది, చిన్న మొక్కే. నెక్స్ట్ ఈ వంగ మొక్కలు ఆల్రెడీ చాలా బాగా కాసాయండి. వంగ మొక్కలు కనిపిస్తున్నాయి కదా కింద కుండీల పక్కనే బాగా కాసాయి. ప్రజెంట్ అయితే వాటిని నరికేసాము, మళ్ళీ చివరి పెట్టుకొని వస్తున్నాయి. చూడండి, స్టార్టింగ్ నుంచి చిన్న మిరప మొక్కలు చూపించాను కదా. ఇదండి, ఇది ముందుగా వేసిన మిరప మొక్క, మా చిన్నత్త వాళ్ళు వేశారు, నేను చూపించాను కండి. దీని విత్తనాలే తీసి అవి వేశారు. ఒకే ఒక మొక్క అండి. చూడండి ఎంత ఏపుగా పెరిగిందో, ఎన్ని కాయలు కాస్తుందో చూడండి మిరప మొక్క. ఇది వచ్చేసి మామూలు మిర్చి కాదు, చీమ మిరపకాయలు అంటారు. ఇవి మామూలుగా కర్రీస్లో వేసుకునే కన్నా ఇవి పండిలా పండించిన తర్వాత కారం ఆడించడం కోసమని యూజ్ చేస్తారు. ఇది ఎక్కువగా తింటే ఎక్కువ మిర్చి, ఎక్కువ మిరపకాయలు వేసుకుంటే కడుపులో మంట వస్తుంది, అంత కారంగా ఉంటుంది. ఇది ఇలాంటి మొక్క ఒకటి ఉంటే సరిపోద్దండి ఇంటికి, అలా యూజ్ చేసుకోవడానికి. చూడండి, అందుకోసం మేము వేసాము. ఇది వచ్చేసి దొండపాదు. మాకు సంవత్సరం పొడుగునా, సంవత్సరంకి అయినా ఎప్పుడు మాకు ఇంట్లో దొండకాయలు ఉంటాయండి. ఎందుకంటే మాకు ఇటువంటి దొండపాదులు 2 ఉన్నాయి. ఇది వచ్చేసి షెడ్ పక్కన వేసుకున్నాము. చూడండి, దొండపాదుకి ఎప్పుడైనా సరే ఇలా పెద్ద పందిరి వేయాలండి. పందిరి వేస్తేనే దొండపాదు బాగా ఎదిగి చుట్టూ బంగిరి ఎక్కువ దొండకాయలు కాస్తుంది. అలా కాకుండా నేలపైన ఉంచేస్తే దొండపాదు ఎప్పుడు కాయదండి. అలాగే మావయ్య గారు వేశారు, ఇలా పందిరి వేశారు. ఈ వేసి 1 ఇయర్ అవుతుంది. మాకు కంటిన్యూస్గా దొండకాయలు ఉంటాయండి. 3-4 డేస్ కంటిన్యూస్గా దొండకాయలు తెంపుతూ ఉంటాం. తెలిసిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తుంటాం, ఇంట్లో వాడుతూ ఉంటాం. ఇటువంటి పాదులు మాకైతే 2 ఉన్నాయి. చూడండి, నిన్నే కోసేసాను దొండకాయలన్నీ, నిన్నే కోసాను. అయినా ఎలా వెళ్ళి చూపిస్తున్నాను కదా అని ఇలా తెంపేసరికి చూడండి ఎన్ని వచ్చాయో.
నెక్స్ట్ వచ్చేసి మందార చెట్లు. స్టార్టింగ్ నేను మందార చెట్టు చూపించాను కదండి, అవి వచ్చేసి ఈ పువ్వులేనండి. ఈ కలర్లో ఉంటాయి ఇవి. అంటే రెడ్గా కాదు, మీకు మొబైల్లో ఇలా కనిపిస్తున్నాయి కానీ కొద్ది పింక్ ఇవి మందార పువ్వులు. ఇక్కడ ఇది పట్టుకొని వెళ్ళి అక్కడ వేసాను నేను. అది వచ్చేసి ఎల్లో కలర్ flower కాస్తుందండి, పొడవుగా కొయ్యిలా వెళ్ళిపోయింది కదా, అదైతే ఎల్లో కలర్ ఫ్లవర్స్ కాస్త ప్రజెంట్ లేవు. ఇంకొకటి వచ్చేసి చూడండి, ఇప్పుడు ఒక ఫ్లవర్ చూపిస్తాను కదా, ఇది తీగలా ఉంటుంది, షెడ్ పైకి అలా వెళ్ళిందండి ఈ మొక్క, తీగలా వెళ్తుంది. ఇది వచ్చేసి ఈ ఫ్లవర్స్ కాస్తుంది. ఇవి వచ్చి నేరేడు బండు కలర్లో పింక్ రెండు మిక్స్ అయి ఉంటాయి. ఇవి కూడా దేవుడికి పెడతాం. మందార చెట్టు అయితే పింక్ కలరు. ఓకేనండి. మాకంటూ ప్రత్యేకంగా గార్డెన్ ఏమీ లేదు. మా ఇంటి చుట్టూ పొలాలే కదా, అందుకోసం మాకు అవసరమైనవి మాత్రమే ఇలా వేసుకుంటాము. కూరగాయలని, నెక్స్ట్ వచ్చేసి పూల మొక్కలు దేవుడికి అవసరమైనవి మాత్రమే వేసుకుంటాం. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్పై ట్యాప్ చేసేయండి. దీనివల్ల ఏమవుతుందంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటాయి. ఓకేనండి, thank you.